పగలు రాత్రి భేదం లేకుండా నువ్వు విద్య నేర్చుకోవాలి. హనుమంతుడి వలె. హనుమంతుడు దివారాత్రానుసంధానం లేకుండా సూర్యుడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. అందువల్లే ఆయన సకల విద్యాపారంగతుడయ్యాడు. మనం కూడా కైవల్యాశ్రమానికి సూర్య పరంపరనే చెప్పుకుంటున్నాం. ఏ జ్ఞానమైనా మొదట ఎవరు బోధించారయ్యా అంటే సూర్యుడే. సూర్యుడే మొదటి గురువు. ఆయనకి నారాయణుడు, లేకపోతే దక్షిణామూర్తి. సూర్యుడి ద్వారా మహర్షులకి, మహర్షుల ద్వారా మానవులకి అలా వచ్చింది బ్రహ్మ విద్య. కాబట్టి సూర్యుడు ఉన్నంతసేపు నిద్రపోకూడదయ్యా అంటారు స్వామి నిర్భయానంద. సూర్యుడు ఉన్నంతసేపు పెద్ద చిక్కు ప్రశ్న ఇది. సూర్యుడు ఉన్నంతసేపు నిద్రపోకూడదంటే పగలు నిద్రపోకూడదా, రాత్రి నిద్రపోకూడదా? ఇప్పుడు ఏమయ్యా, సూర్యుడు ఎప్పుడు ఉంటాడు కదా. సూర్యుడు నీకు పగలైతే ఉన్నాడు, నీకు రాత్రి అయితే లేడా? అది ఎట్టా కుదురుతుంది? సూర్యుడు ఎప్పుడూ ఉంటాడు. అంటే నిద్రను అధిగమించాలి, అవస్థాత్రయ సాక్షిత్వాన్ని సముపార్జించాలి, తుర్యనిష్టను సముపార్జించాలి. ముక్తి కావాలన్నవాడు, మోక్షం కావాలన్నవాడు బంధరాహిత్యం కావాలి, జన్మరాహిత్యం కావాలి. అయితే తుర్యంలో ఉండు, తుర్యాతీతాన్ని లక్షించు. అదే కైవల్యాశ్రమం. అందుకే మన లక్ష్యం స్పష్టంగా మొదటే చెప్పుకున్నాం, విద్యయా అమృతమశ్నుతే యా విద్య సా విముక్తయే. అటువంటి విద్య నేర్పబడుతుంది కైవల్యాశ్రమంలో. నా సుఖం, సుఖం ఉండదు అక్కడ. నా నిద్ర, నిద్ర కూడా ఉండదు.